నమస్తే, welcome to our channel. Kadapa నడిబొడ్డులో ఈసారి టీడీపీ మహానాడు నిర్వహిస్తోంది. ఇప్పటికే Kadapa నగరం టీడీపీ జెండాలతో పసుపుమయం అయిపోయింది. అయితే ఎన్నడూ లేని విధంగా ఈసారి Kadapa లోనే మహానాడుని ఎందుకు నిర్వహిస్తున్నారు? దీని వెనుక ఏదైనా కారణం ఉందా అంటే బలమైన కారణమే ఉంది. ఆ కారణం పేరే nara lokesh. సరిగ్గా 3 నెలలు వెనక్కి వెళ్తే nara lokesh గారు పార్టీలో చాలా కీలకమైన మరో ఇద్దరు వ్యక్తులు కారులో వెళ్తున్నారు. నాలుగో వ్యక్తిగా నేను కూడా అక్కడే ఉన్నా. ఆ సందర్భంలో nara lokesh గారు మహానాడు ప్రస్తావన తెచ్చారు. ఈసారి మహానాడు ఎక్కడా, ఎలా నిర్వహిస్తే బాగుంటుంది అని సలహా అడిగారు. ఒకరు ఉత్తరాంధ్ర అన్నారు, ఇంకొకరు కోస్తాంధ్ర, నేను మధ్యాంధ్ర అన్నాను. కానీ nara lokesh గారు మాత్రం Kadapa లో చేద్దాం అని అన్నారు. అక్కడున్న వారితో పాటు నేను కూడా షాక్. Kadapa లో ఈసారి ఎందుకు మహానాడు నిర్వహించాలో nara lokesh గారు చెప్పిన రీజన్స్ కు నాకు మరోసారి మైండ్ బ్లాంక్ అయింది. మలుపు తిప్పిన గెలుపు. గడిచిన 25 ఏళ్లలో ఉమ్మడి Kadapa జిల్లాలో టీడీపీకి అంతంత మాత్రమే సీట్లు వచ్చేవి. మొత్తం 10 అసెంబ్లీ సీట్లకు గాను 2004, 2009, 2014లో ఒక్కచోటే గెలిచింది టీడీపీ. 2019 అయితే వైసీపీ క్లీన్ స్వీప్ చేసేసింది. 2024లో సీన్ మొత్తం రివర్స్ అయింది. టీడీపీ 5, బీజేపీ 1, జనసేన 1 దక్కించుకున్నాయి. దీంతో ఒక్కసారిగా టీడీపీ అధినాయకత్వంలో జోష్ పెరిగింది. వైసీపీకి కంచుకోటగా ఉన్న Kadapa ప్రాంతంలో పాగా వేయగలిగామంటే దానికి కారణం ఇక్కడి నాయకులు, క్యాడర్. సో Kadapa క్యాడర్ ని, లీడర్ ని నిలబెట్టుకోవాలి, వాళ్ళకి అండదండగా ఉండాలని నిర్ణయించుకున్నారు nara lokesh. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలో రాయలసీమపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు, పెద్ద ఎలక్ట్రానిక్స్ ప్రాజెక్టులు సీమకే వస్తున్నాయి. దీంతో Kadapa మరియు రాయలసీమ అభివృద్ధికి టీడీపీ కట్టుబడి ఉందనే వాదనను ప్రజల్లోకి తీసుకువెళ్లినట్లు అవుతుంది. అల్టిమేట్ గా ఏ ప్రాంత ప్రజలు అయినా చూసేది అభివృద్ధినే. ఇన్నాళ్ళు Kadapa ను వైసీపీ ఏమాత్రం పట్టించుకోలేదు. ఇప్పుడు టీడీపీ వచ్చిన తర్వాత Kadapa రూపురేఖలే మారిపోయేలా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. దీంతో ఇక్కడి ప్రాంత ప్రజలు టీడీపీకి అండగా నిలబడేందుకు అవకాశం ఏర్పడుతుంది. కార్యకర్తల్లో మనోధైర్యం. ఏ పార్టీ విజయానికి అయినా కార్యకర్తలే మూలం, బలం. వారి అండ లేకపోతే ఏ పార్టీ మనుగడ సాధించలేదు. దీంతో Kadapa లో ఉన్న క్యాడర్ కు ఈసారి అత్యధిక ప్రాధాన్యతనివ్వాలని అనుకుంటున్నారు లోకేష్ గారు. అక్కడున్న క్యాడర్ కు ప్రాధాన్యత ఇస్తే వారు పార్టీకి అండగా నిలబడతారు. వాళ్ళల్లో ఆ భరోసా రావాలంటే మహానాడు లాంటి ఈవెంట్ అద్భుతంగా సరిపోతుంది. అందుకే ఈసారి Kadapa లో మహానాడు అని అన్నారు nara lokesh. అప్పుడు అర్థమైంది నాకు nara lokesh గారిని విజనరీ లీడర్, దమ్మున్న నాయకుడు అని ఎందుకు అంటారో అని టీడీపీకి చెందిన ఓ కీలక నేత తెలియజేశారు.